హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా హోటల్కి నేను తయారు చేసే రసం ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత నేను బాగా పండు మాగిన టమోటాలు ఒక రెండు తీసుకున్నాను, పెద్ద సైజు టమోటాలు అనమాట. తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి, తర్వాత ఏమో కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసేయాలన్నమాట. మనం రసం తయారు చేసుకునేప్పుడు ఏ పౌడర్లు వాడకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతో కమ్మదనంగా చేసుకోవచ్చు. జీలకర్ర, ధనియాలు, మిరియాలు, తెల్లగడ్డ, కరివేపాకు ఇవన్నీ కూడా బాగా దంచుకోవాలి. మనం మిక్సీకి వేసామంటే టేస్ట్ బాగుండదు. మనం రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది, చాలా స్మెల్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఇదండి, మిరియాలు కొంచెం క్వాంటిటీ ఎక్కువే తీసుకోవాలి. మిరియాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా రోట్లో వేసుకొని బాగా దంచుకోవాలి. ఇవన్నీ బాగా దంచుకున్న తర్వాత మనం వేపుకున్న కందిపప్పు వేస్తే చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ కూడా, ఈ కందిపప్పు వేయించిన కందిపప్పు వేస్తే ఫ్లేవర్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఉడకబెట్టిన కందిపప్పు రసంలో వేస్తూ ఉంటాం కదా, ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి చాలా తేడా ఉందండి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, బాగా పౌడర్లాగా ఫస్ట్ కందిపప్పు వేస్తే అస్సలు మెదగదు. మనం జీలకర్ర ఇవన్నీ కూడా ఈ మసాలాలో వేసామంటే తొందరగా మెదిగిపోతుంది. చూడండి, మనం కరివేపాకు ఇప్పుడు ఎందుకు దంచుకుంటున్నాం అంటే మనకు ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనం పోపులో వేసే కన్నా ఇట్లా కొంచెం దంచుకుంటే బాగుంటుంది. తర్వాత ఒక రెండు తెల్లగడ్డలు, కరివేపాకు ఇవన్నీ కూడా బాగా దంచేసుకున్నాను. తెల్లగడ్డలు ఎక్కువ వేసుకున్నామంటే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. ప్రతిరోజు మనం రసం పెట్టేటప్పుడు అప్పటికప్పుడు ఇట్లా దంచుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ దంచుకున్నాను కదా, ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. తర్వాత ఏమో మనం ఉడకబెట్టిన టమోటాలు, చింతపండు ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. మనం ఈ మిక్సీకి వేసామంటే టేస్ట్ అయితే బాగుండదు. మనం చేత్తో కలుపుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మా హోటల్కి నేను తయారు చేసే ఈ రసం చాలా బాగుంటుందన్నమాట. అందరూ వచ్చిన కస్టమర్స్ కూడా చాలా బాగుంటుందనేసి బాగా తింటారు. మేము 13 ఏళ్ళ నుంచి టిఫిన్ షాపు, భోజనం అవి పెడుతూ ఉన్నాము. కర్రీస్ అన్నీ కూడా నేను ఇంటి నుంచి చేసి పంపిస్తాను. నేను చేసే కర్రీస్ అంటే మా హోటల్కి వచ్చే కస్టమర్స్ కూడా బాగా తింటారు. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, మనం దంచి పెట్టుకున్న జీలకర్ర ఉంది కదా, ఆ మసాలా కొంచెం వేసుకోవాలి. నేను కొంచెం దీంట్లో వేసి కొంచెం తిరగమాతకు వేస్తానన్నమాట. ఇలాగా ఈ టమోటాల్లో కలిపామంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగా చాలా బాగుంటుందండి. తర్వాత సరిపడినంత ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇట్లాగా బాగా కలుపుకున్నామంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనం కొంతమంది రసంలో ఎండుమిరపకాయలు మనం పోపు వేసినప్పుడు కలపకుండా ఉంటారు కదా, కలపకుండా ఉంటే కారం అనేది లేకుండా ఉంటుంది. మనం కొంచెం ఘాటుగా ఉండాలంటే కలుపుకుంటే బాగుంటుంది. తర్వాత ఒక కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేసాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొంత కరివేపాకు, కొంత మనం ఇందా దంచి పెట్టిన పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ కూడా వేసేసాను. ఇవన్నీ వేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఆ రసం అనేది పోసేసుకోవాలి, టమోటా రసం. తర్వాత ఎండుమిరపకాయలు చూడండి, ఇంత మనం ఇట్లా అన్నప్పుడు క్రిస్పీగా విరిగేటట్టుగా ఉండాలన్నమాట. చూడండి, మనం ఇట్లా కలుపుకున్నామంటే ఆ ఎండుమిరపకాయల ఫ్లేవర్ కూడా రసంలోకి ఉండి చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. తర్వాత ఏమో మనము రసం తెర్లిందంటే అస్సలు బాగుండదు. కొంచెం బుడగలుగా ఇట్లాగా నురుగు నురుగ్గా ఇట్లా వచ్చినప్పుడు మనం గ్యాస్ ఆపేస్తే చాలా బాగుంటుంది. ఎక్కువ తెల్లిందంటే ఆ టేస్ట్ అనేది అస్సలు బాగోదు. ఈ మన కమ్మనైన రసం రెడీ అయిపోయినట్లేను. ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటాము. మనకి కొంచెం గొంతు గరగర అట్లా అంటున్నా సరే ఇట్లాగా ఈ మిరియాల రసం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా హోటల్కి నేను ప్రతిరోజు ఇలానే తయారు చేసి పంపిస్తూ ఉంటాను. Please subscribe. Thank you.